ఈరోజు మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం హనుమాపురం తండాలో ఉన్నాము. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు దాటిపోయింది. అయితే ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పరంగా ఈ 8 నెలల్లో అభివృద్ధి పరంగా ఏమన్నా జరిగిందా అని ప్రతి గ్రామం కూడా చూస్తానే ఉన్నాము. ఎందుకనంటే ఒక గ్రామంలో జరిగింది మాత్రమే అభివృద్ధి కాదు. ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న హనుమాపురం తండాలో అయితే ఎక్కడో మన మండలానికి ఇది శివర, మన నియోజకవర్గానికే ఇది శివర గ్రామం. అయితే ఈ గ్రామంలో అభివృద్ధి పరంగా ఏమన్నా పనులు జరిగినాయో ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. అమ్మా, మీ పేరు?
నా పేరు చిన్ని బాయి.
అమ్మ, కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తయిపోయింది. నేను ఈ మాచర్ల నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని చెప్పేసి చెప్పారు.
చెప్పారు,
ఆయన మాట ప్రకారం ఆయన గెలిచారు.
గెలిచారు,
అయితే ఆయన వచ్చిన తర్వాత ఆయన అన్న మాట ప్రకారమే మీ గ్రామంలో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం జరిగిందా?
జరిగింది సార్. సీసీ రోడ్డు వేసిర్రు, ముసలోళ్ళకి పింఛన్ ఇస్తున్నారు 6 ఏళ్ళ కాడికి. జరిగింది సార్.
ఓకే.
ఓకే,
సీసీ రోడ్లు పడ్డాయమ్మా మీ ఊర్లో?
పడ్డాయి సార్.
రెండు రోడ్లు
రెండు ఈ రోడ్లు ఈ నెలలో పడ్డాయి సార్. పోసిర్రు కూడా సార్.
రెండు రోడ్లు పోసారు.
ఓకే
2 రోజులు పోసారు సార్.
ఓకేమ్మా, ఇప్పుడు మీకు గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
గ్యాస్ డబ్బులు పడుతున్నాయి సార్.
పింఛను?
పింఛను కూడా ఇస్తున్నారు సార్.
ఇంతకుముందు వాలంటీర్లు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏ టైంకి ఇచ్చేవారు పింఛను?
పింఛన వాలంటీరా అప్పుడు వాలంటీర్ ఇచ్చినప్పుడు 4 ఏళ్ళ కాడికి ఇచ్చిండ్రు. ఇప్పుడే 6 ఏళ్ళ కాడికి 6 ఏళ్ళు ఇస్తున్నారు.
అంటే వికలాంగ పింఛనా?
ఇక్కడ పింఛను
మీకు గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పడ్డాయి సార్.
ఎలా అనిపిస్తుందమ్మా, అంటే ఇంతకు ముందున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి?
ఇంతకుముందు ఏం పడలేదు సార్. ఇప్పుడు మాత్రం గ్యాస్ డబ్బులు పడుతున్నాయి, పింఛని పెరిగింది, మన రోడ్లు వేసిండ్రు, జరిగింది సార్.
మీ ప్రభుత్వం గెలిచిన తర్వాత మీ గ్రామంలో అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
మా గ్రామం బ్రహ్మాండంగా ఉందండి.
బ్రహ్మాండంగా అంటే ఏం జరిగింది?
సీసీ రోడ్డు మెయిన్ చూపించారు ముందు, పాలసీల్లో గెలిచక ముందు చూపించారు.
ఓకే
ఇది ఒకటి న్యాయం జరిగింది. తర్వాత ఈ పింఛన్లు బాగా వస్తున్నాయి.
ఓకే.
తర్వాత ఏదైనా రాసుకోవాలన్నా కూడా వచ్చి రాసుకుంటున్నారు. ఏదైనా ఆఫీసుల్లో వచ్చి రాసుకుంటున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
ఇప్పుడు అంతకుముందు వాలంటీర్లు ఏదో వాళ్ళు ఇష్ట ప్రకారం రాశారు, ఇష్ట ప్రకారం పోయారు అంతకుముందు వాలంటీర్లు. ఇప్పుడైతే డైరెక్ట్గా వాళ్ళే వస్తున్నారు, గవర్నమెంటే వస్తున్నారు. గవర్నమెంట్ వచ్చి చెకింగ్ చేస్తున్నారు. ఎవరి ఇల్లు కాళ్ళ వాళ్ళు వచ్చి వాళ్ళు బాగానే రాసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడైతే పర్వాలేదు.
రోడ్లు అంటే ఎంత గ్రాంట్ వచ్చింది మీ గ్రామానికి? చిన్న గ్రామం ఇది.
ఒక 20 లక్షలు వచ్చినాయండి.
ఈ చిన్న గ్రామానికి 20 లక్షలు ఇచ్చారు.
20 లక్షలు వచ్చింది.
ఓకే.
పర్వాలేదు. అయితే ఈ అన్ని ప్రభుత్వాల్లో ఈ ప్రభుత్వం ముందు సీసీ రోడ్డు మా ఊరికైతే ఇప్పుడు దాదాపు 70-80 సంవత్సరాలు అయింది.
కూటమి ప్రభుత్వం
మా ఊరికైతే ఎవరు పట్టించుకోలేదు ముందు.
ఇన్ని ప్రభుత్వాలు వచ్చి మారిన.
ఓట్లు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా అంతకుముందు టీడీపీ వచ్చింది, జగన్ పార్టీ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. ముందు మెయిన్ సీసీ రోడ్లు ఇచ్చారు వీళ్ళు వచ్చి, ఏది ఈ టీడీపీ వచ్చి వీళ్ళు తక్కిన వాళ్ళు ఎవడు ఏమి చేయలేదు.
ఓకే. టీడీపీ అంటే ఇక్కడ వచ్చిన తర్వాత బ్రహ్మానందరెడ్డి గారు ప్రతి గ్రామం తిరిగి చూశారు, ఏది అవసరం ఏది కాదు అనేది. ఆయన వచ్చి మీకు చెప్పిన ప్రకారం మీ గ్రామాలని, మీ గ్రామాల్లో అత్యవసరంగా ఉన్న మౌలిక వసతుల్ని కలుగు చేస్తానని చెప్పారు కదా.
వచ్చారు, చెప్పారు. మాకైతే ముందు సీసీ రోడ్లు చూపించారు, అది ఒకటి న్యాయం జరిగింది.
ఓకే.
ఇంకా రోడ్లు వేసేది ఉండే, ఇంకా చాలా ఇంకా ముఖ్యంగా అవసరం మాకు రోడ్లే కావాలా, తర్వాత నీళ్లు, తాగునీళ్ళు, ట్యాంకీ కావాలా.
మీకు ముఖ్యంగా అవసరం ఏముండొచ్చు ఇప్పుడు?
ఇంకా తర్వాత ఇంకా పొలాల వాళ్ళకి ఇంకా వరకపొడి చాలా ఒకటి న్యాయం చేయాలి వాళ్ళు, ఇంకా చేసేది ఉంది.
ఓకే.
ఇంకా ఇవన్నీ చూడాలంటే మాకైతే
ఓకే. ఏమనుకుంటున్నారు బ్రహ్మానందరెడ్డి గారు? వరికపూడి చెల గురించి కూడా మాట ఇచ్చారు.
పర్వాలేదు,
ఆయన ఇచ్చిన మాట ప్రకారం పనిచేస్తారని మీకు ఉందా నమ్మకం?
మాకైతే నమ్మకం ఉంది, చేస్తాడనే నమ్మకం ఉంది.
మీ పేరు?
బొద్దు నాయకు.
మీరు ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఓ దాదాపు 70 సంవత్సరాలు అవుతుంది.
70 సంవత్సరాలు. అంటే అభివృద్ధి పరంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఏమన్నా పనులు జరిగినాయా?
ఇప్పుడు బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత
వచ్చిన తర్వాత బాగానే జరుగుతుంది. రోడ్లు బాగానే వచ్చినాయి, పనులు కూడా అనుకున్న పనులు బాగానే అవుతున్నాయి, బాగానే జరుగుతుంది.
పింఛన్ వస్తుందా మీకు?
పింఛన్ వస్తుంది,
ఓకే. ఎంత వస్తుంది ఇప్పుడు మీకు?
4000 వస్తుంది.
4000 వస్తుంది, 3000.
అంతకుముందు 3000.
ఎలా అనిపిస్తుంది ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? అంతకుముందు 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసేసి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాజీ సీఎం గారు చెప్పారు.
సంవత్సరానికి 250 250 అట్లా ఇచ్చిండు,
సరే, ఇప్పుడు చంద్రబాబు గారు కూడా నేను వచ్చిన తర్వాత 1000 పెంచుతానన్నారు.
పెంచాడు, ఒకే దెబ్బ ఇచ్చేసాడు.
సార్, ఏంటి మీ గ్రామంలో అంతకు ముందుకి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటి?
ఇప్పుడు బాగానే ఉంది అంత, కానీ కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది. రోడ్లు అన్నీ కరెక్ట్గా బాగానే ఉన్నాయి. మంచి వాటర్ ఇప్పుడు వాటరు కొంచెం బజార్లు కూడా కొన్ని చాండాలుగానే ఉన్నాయి.
వాటరు మీకు పక్కనే కదా వరికపూడి చెల.
పక్కనే ఉంటే ఏం సుఖమయ్యా. అంతకుముందు వచ్చిన నాయకుళ్ళు ఇప్పుడు ఫస్ట్ చంద్రబాబు కూడా చేసిండు శంకుస్థాపన, ఫస్ట్ చేసిండు, తర్వాత రాజశేఖర రెడ్డి చేసిండు, శంకుస్థాపన చేసిండు, ఇంకా అంతే పడింది అది. మరి ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి వచ్చిండు,
బ్రహ్మానందరెడ్డి గారు, నేను వస్తే ఇప్పటివరకు నోసుకొని మాచర్ల నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానన్నారు. ఆయన అన్న మాట ప్రకారం ఎక్కడైతే మౌలిక వసతులు లేక, అంటే ఇంత టెక్నాలజీ పెరిగి ఉన్న రోజుల్లో కూడా కనీసం సీసీ రోడ్లు లేక, ఇంటి ముందు కూర్చోడానికి కూడా అవకాశం లేని పరిస్థితిలో ఉన్న గ్రామాల్లో సీసీ రోడ్లు, ముఖ్యంగా సీసీ రోడ్లు ఇచ్చారు.
మట్టి అవకాశం లేదు
కాబట్టి ఇప్పుడు ఈ వరికపూడి చెల విషయంలో కూడా ఆయన మాట ఇచ్చారు, నేను చేస్తాను, చేయకపోతే రాజీనామా చేస్తాను, మళ్ళీ రాజకీయాల్లోకి రాను అన్నారు. మీకు నమ్మకం ఉందా ఆయన మాట మీద?
అన్నాడు కదా. ఇప్పుడు వాళ్ళు చేసిన మాటలు నమ్మకం లేదు కదా. ఇప్పుడైతే కొంచెం నమ్మకం ఉంది. మరి
పేరు బోడిబాయి.
అమ్మా, ఎలా అనిపిస్తుంది బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత?
మంచిగా ఉంది, బాగుంది. మాకు సీసీ రోడ్లు వచ్చినాయి. మళ్ళీ నీళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా నీళ్ళు కూడా మాకు ట్యాంక్ కట్టిస్తామన్నారు. అది కూడా జరుగుద్ది. పింఛని బాగా ఇంటి దగ్గర వచ్చి ఇచ్చేస్తున్నారు.
గ్యాస్ డబ్బులు పడ్డాయా మీకు?
గ్యాస్ డబ్బులు కూడా పడుతున్నాయి సార్.
చాలా మంది పడట్లేదు అంటున్నారు.
ఏమో మరి పడనోళ్ళకి ఎట్ట ఉందో కానీ మాకు బాగానే పడుతున్నాయి. ఇప్పుడు మరి బ్రహ్మానంద రెడ్డి వచ్చిన కాడ నుంచి మంచిగా ఉంది. ఇప్పుడు మాకు ఏం పర్వాలేదు.
అంతకుముందు ఎలా ఉంది?
అంతకుముందు ఏం నమ్మకం లేదు, కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదు. చెప్పకూడదులే ఇంకా అనుకోకూడదు. అప్పుడు జరిగినాయి, అప్పుడు జరిగింది, ఇప్పుడు బాగా జరుగుతుంది.
అప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మీ ఊరికి రోడ్డు వేస్తాను, మీ ఊరికి లైట్లు ఇస్తానని చెప్పలేదా?
అప్పుడు చెప్పారు, చెప్పినా కానీ వాళ్ళు చెప్పిండ్రు చేయలేదు. ఆహా, చెప్పిర్రు చేయలేదు. ఇప్పుడు బాగా జరుగుతుంది. ఇప్పుడు బాగా రోడ్లు పడ్డాయి, అనుకున్న పనులు బాగానే జరుగుతున్నాయి. సూపర్గా ఉండదు ఇప్పుడు, ఏం పర్వాలేదు.
ఓకే, ఎవరికి వేస్తారు మీ ఓటు?
గెలిపిస్తాం ఇప్పుడు గుండా ఆయనకే వేస్తాం. ఇప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారికే వేస్తాం. వేస్తాం. ఫుల్ ఓటు జరుగుతాయి, మళ్ళీ బాగానే జరుగుతుంది, ఏం పర్వాలేదు. పింఛని బాగానే ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తున్నారు. ఇంత వరకపూడి కావాలి ఇప్పుడు మాకు, వరకపూడి సెల కావాలి సార్ ఇప్పుడు. సార్
చేస్తానని అంటున్నారు కదా మీరు నమ్మిన ఎమ్మెల్యే గారే.
నమ్ముతున్నాము, నమ్ముకుంటాము. ఇప్పుడు బాగానే నమ్ముకొని ఉండము. చేస్తారు, చేస్తారు, చేయక
ఇప్పుడు కూడా దానికి వరికపూడి చాలా కాలం ఎటైతే వస్తుందో ఆ ప్లేస్కి కావాల్సిన పర్మిషన్ తీసుకుని దానికి కావాల్సిన అమౌంట్ కూడా క్లోజ్ చేసామని చెప్పారు ఎమ్మెల్యే గారు.
చెప్పారు. ఇంకా మంచిదే, ఇంకా చేస్తే మరీ మంచిది. ఇంకా
మీ పేరు?
నా పేరు బాలనాగు సార్.
ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
కూటమి ప్రభుత్వం వచ్చినాక బాగానే ఉంది సార్. అయితే హామీలు కొన్ని ఇచ్చారు, అదే నిరుద్యోగ భృతి చెప్పారు, కానీ ఇంకా రాలేదు సార్ అది.
ఏమి ఇచ్చారు? ఓకే, మన ప్రాంతంలో మెగా జాబ్ మేళా అమ్మ అంటే ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారు పెట్టారు.
అది మెగా మేళా, జాబ్ మేళా సార్ నెలకు ఒకసారి పెడుతున్నాడు, బాగానే జరుగుతున్నాయి. కొంతమంది సెలెక్ట్ అవుతున్నారు, తీసుకున్న పర్వాలేదు అది.
ఓకే,
ఇప్పుడు మెగా డిఎస్సి అన్నారు, ఇది ఏప్రిల్ మార్చి నెలలో అన్నారు, అవి కూడా వదులుతా ఉన్నారు, దాన్ని కూడా ప్రిపేర్ అవుతున్నాం.
మెగా డిఎస్సి అంటే అది సీఎం చేతుల్లో ఉన్న పని. అంటే మన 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 ప్రాంతంలో ఉన్న వాళ్ళు.
కాకపోతే సార్ ఇప్పుడు డిగ్రీ నాది డిగ్రీ బీఈడి అయిపోయింది సార్.
ఓకే,
బీఈడి అయిపోతే నిరుద్యోగ భృతి వేస్తా అని చెప్పారు. గతంలో నాకు 1000 రూపాయలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేసి మొన్న సర్వే వాళ్ళు వచ్చారు, నేను ఇంటికాడ లేనులే.
ఓకే,
అయితే ఆ నిరుద్యోగ భృతి కోసం కొద్దిగా సార్, అదే నా రిక్వెస్ట్.
మీ రిక్వెస్ట్.
అది నా రిక్వెస్ట్.
ఓకే, మీరు చదువుకున్నారు, ఉద్యోగం లేక ఇబ్బందులు పడతానే ఉన్నారు, ఆ బాధ మీకు తెలుసు.
అవును సార్.
కానీ ఇప్పుడు మన ప్రాంతానికి వచ్చేవారికి ఇప్పుడున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు నిరుద్యోగంతో ఉన్న ఎంతోమంది యువకులు చదువుకొని ఏ పని చేయలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పేసేసి ఏదో ఒక కంపెనీలో మాట్లాడి కొంతమందికి ఎంతో కొంతమందికి సహాయంగా ఉండాలని చెప్పేసేసి 2 సార్లు 3 సార్లు జాబ్ మేళా పెట్టించారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అయితే సార్ నిరుద్యోగ వాళ్ళు గతంలో హామీ ఇచ్చారు సార్, 20 లక్షలకి మామూలుగా అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నాడు, నిరుద్యోగులు ఉన్నారు, జాబ్ చూపిస్తామని అన్నారు. సో పర్వాలేదు, ఒక వంతు వారీగా మొత్తానికి 1 by 1 మొత్తం నెలకి ఒకసారి మొత్తం జాబ్ మేళా పిలిపించి పెట్టిస్తున్నారు.
ఓకే.
అవి సక్సెస్ అవుతున్నాయి. కాకపోతే నేను కూడా ఒకసారి పోయాను, సక్సెస్ అయ్యాను. కాకపోతే ఈ ఎగ్జామ్ పెట్టేసరికి, ట్రైనింగ్ ఎగ్జామ్ పెట్టేసరికి ఒక మార్క్ పోయిన వల్ల నేను రాలేకపోయాను సార్.
ఓకే.
మళ్ళీ జాబ్ మేళా పెడితే నేను మళ్ళీ సెలెక్ట్ వెళ్తాను.
ఓకే. అంటే అక్కడ ఏంటి, అక్కడ సెలెక్ట్ అవ్వలేదు అంటే మీకు తెలిసిన ప్రకారం ఏమన్నా ఆ పార్టీ మనుషులు ఈ పార్టీ మనుషులు అన్న భేదం ఏమన్నా చూపిస్తున్నారా?
ఎగ్జామ్ రాలేదు. ఏం లేదు సార్, ఏం లేదు.
ఏం లేదు. నిరుద్యోగులు అన్న ప్రతి ఒక్కరికి చేసే టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కలుగు చేస్తూనే ఉన్నారు.
చాలామంది సెలెక్ట్ అవుతున్నారు సార్.
పర్లేదంటారా ఈ అవకాశం ఇవ్వటం? ఒక నిరుద్యోగం చదువుకొని ఖాళీగా ఉండి ఏ పని చేయలేక ఏదో ఒకటి చేస్తే బాగుండు అని, అంటే ఎంతో కొంత ఇప్పుడు మనకి ఖర్చులు ఉంటాయి, బయటికి వెళ్ళినప్పుడు టీ తాగటానికో ఏదో అదే ఇదని, ఆ టీ ఖర్చులకు కూడా ఇంట్లో తల్లిదండ్రులను అడగకుండా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ దాని ద్వారా ఎక్స్పీరియన్స్ను తెచ్చుకొని ముందు పై స్థాయికి వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి.
అవును. అవును సార్.
అలా చేయటం మంచిదేనంటారా?
మంచిదే సార్. కాకపోతే ఇప్పుడు నాలాగా నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఏంది పని చేసే వాళ్ళు ఉన్నారు, పని చేయని వాళ్ళు ఉన్నారు. మరి పని చేయని పరిస్థితి ఏంటి సార్? వాళ్ళకు కూడా కొద్దిగా సాయం చెప్పాలి కదా. ఏదో కాంట్రాక్ట్ బేసిక్ జాబులు ఇచ్చినా వాళ్ళు కొద్దిగా లైన్లో వస్తారు కదా సార్.
ఇప్పుడు అదే కదా మెగా జాబ్ మేళా పెట్టింది,
అదే సార్. కానీ మెగా జాబ్ మేళా అంటే సార్ కంపెనీస్ వాళ్ళు స్టార్టింగ్ ఇచ్చేది 10,000, 12,000. ఈ ఖర్చులకి మళ్ళీ ఉండే కొద్ది పెరిగితే ఇంకా బాగుంటుంది.
పెరుగుతాయి అని చెప్తున్నారు కదా.
మంచి మంచి
ఇప్పుడు 10,000 15,000 ఇచ్చినా ఒక సంవత్సరంలో ఎక్స్పీరియన్స్ని బట్టి 30,000 40,000 తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పారు కదా.
అవును మేడం, తీసుకున్నారు సార్, ఉన్నారు. అంటే మనం చేసుకునే పనిని బట్టి వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ పెంచుతారు. చేసుకో. నా ప్రాబ్లం ఏంటంటే నిరుద్యోగ భృతి మెయిన్ నాకు కావాల్సింది.
పేరు
నా పేరు వసరాం దేశావత్ వసరాం.
ఎన్ని సంవత్సరాలు మీకు?
నాకు 70-80 సంవత్సరాలు ఉంటుందండి.
70-80 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడనే మా ఊరే ఇది.
ఓకే.
ఓకే.
ఎలా ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? ఈ 70 సంవత్సరాలలో ఎంతోమంది ఎమ్మెల్యేలు మారుతా వస్తా వెళ్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ప్రతి గ్రామానికి ఆయన ప్రచారం అప్పుడు తిరిగారు.
బ్రహ్మారెడ్డి
అక్కడ ఏం అవసరమో ఏం అవసరం లేదో కనుక్కొని అత్యవసరమైన నాకు చేతైనంత త్వరగా చేసి పెడతానని చెప్పేసేసి మాటిచ్చారు.
చెప్పాడు.
అందరూ కూడా ఆయన్ని అత్యంత మెజారిటీతో గెలిపించారు. ఆయన గెలిచిన తర్వాత మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏమైనా ఉందా?
ఈ రోడ్డు అంతా వేసి 2 నెలలు నెల ఏమవుతుంది.
అంతకుముందు ఎలా ఉండేది?
అంతకుముందు అట్టుంది.
అట్టుందా?
అట్టుంది. ఆయన గెలిచిండు, ఇక్కడ చెప్పిండు, వాగ్దానం ఇచ్చిండు ఆయన.
ఏమన్నాడు?
ఏమన్నాడంటే నేను గెలుతూ ప్రభుత్వం గెలిస్తే మీకు వెంటనే బజారు ఇస్తున్నాడు. ఆయన గెలిచిండు, బజారు వేయించిండు.
ఎన్ని నెలల తర్వాత వేయించిండు?
నెల 2 నెలలు అయింది జరిగింది. ఆయన గెలవంగానే ఒక నెల 2 నెలలు బజారు పోపించిండు. అది జరిగింది. ఇంకా మాకు కావాల్సింది ఏమంటే, నాకు రావట్లేదండి.
పింఛన్ వస్తుందా?
రాయిద్దామంటే మా ముసలమ్మ చచ్చిపోయింది.
ఎందుకని?
ఇంకా మా ముసలమ్మకి వచ్చేది,
ఎన్నాళ్ళుంది ముసలమ్మ? ఎన్నాళ్ళు అయింది చనిపోయి?
ఇప్పుడు 5వ నెల.
5వ నెల. ఓకే,
5వ నెల. మరి ఇంకా పింఛన్ లేదని తిరుగుతున్నా.
వస్తుందిలే. ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు? చాలా మంది ఎమ్మెల్యేలు చూసి ఉంటారు, ఈ ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇంతకు ముందున్న పాలనలో బాగున్నాయా, ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత పాలన బాగుందా?
ఈయన వచ్చిన తర్వాత బాగుంది. శ్రీరామకృష్ణ ఈ ఇళ్ళు ఈ కరెంటు తెచ్చింది ఆయన.
ఎవరు?
శ్రీరామకృష్ణ అని కృష్ణ టీడీపీ నాయకుడు అప్పుడు ఆయన.
అవునవునవునా.
మాచర్ల నీళ్లు బీళ్ళు అని తెచ్చింది ఆయనే.
ఓకే.
ఆయన తెచ్చిన తర్వాత ఇండ్లు, ఈ బజార్లు అంటే ఈ బజార్లు ఏం పోపేది ఆయన. ట్రాన్స్ఫార్లు, బోర్లు అంతా చేసింది ఆయన.
మరి ఇప్పుడు ఈయన?
ఈయన మేముంది రోడ్లు పోపించిండు రాగానే. మా కరెంటు కొంచెం సాయం గద్ది ఒకటి ఉంది. ఇగో దీపాలు పెట్టించిండు.
ఓకే.
ఇప్పుడు అది ఒకటి అయింది. మా కొరకపూడి కాలువ ఒకటి. మాకు ఇంకా అది రెండు గిన సాయం చేస్తే మేము చచ్చి వరదా బ్రహ్మారెడ్డిని వదిలిపెట్టాం. రామారావు ఉండ కాడి నుంచి మాది ఇది కంచుకోట.
ఓకే
మా ఉండ 10 ఇండ్లు కంచుకోటే. నాకు ఎవరిని అడిగి కనుక్కున్నా అట్నే ఉండాలా.
ఓకే. మీరు కంచుకోటే ఇప్పుడు వరకు నమ్ముకుని ఉన్నారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు బ్రహ్మానందరెడ్డి గారు వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు కూడా ఒకే మనిషి 20 సంవత్సరాలు చేశారు. ఇప్పుడు ఈయన ఇప్పుడే వచ్చారు. ఏనన్నా మీ గ్రామానికి మీకు కావాల్సిన వసతులన్నీ కలుగు చేశారంటావా?
చేయాలని ఉంది చేస్తాడు, ఆ నమ్మకం ఒకటి ఉంది మాకుంది. ఆయన చేస్తాడు, మాట అంటే తప్పుడు.
ఏంటి అప్పుడు ఉన్న నాయకులకి ఇప్పుడు ఈయనొచ్చిన ఈ నాయకుడికి తేడా?
తేడా ఏముంది, చేస్తామంటారు, వచ్చే బడ్జెట్లు మడసం వాళ్ళు అమ్మకి దిగుతారు తింటారు, మనకు పవర్ ఇచ్చేది లేదు. మేమంతే వాళ్ళంతే.
మరి ఈయన?
మళ్ళా ఎలక్షన్ రాగానే రెండు కోటలు తీసుకొచ్చి మా మోకాన్ని పోతారు, ఓ ఓ అన్ని ఓట్లు కొట్టుకుంటూ పోతాము, ఆయనకే వేస్తాము గట్టా.
ఓకే. మరి ఇప్పుడు
ఇప్పుడు ఏ దాగింది మటు బ్రహ్మారెడ్డి ప్రభుత్వం బాగుందయ్యా, ఏం లేవు,
క్వార్టర్లు గీటర్లు ఏం లేవు, పని చేయటమే.
బజార్లు బాగుండయి, మాకు అది సంతోషం. వరకపూడి కోరిక ఒకటి తీరిస్తే మాకు ఇంకా పిల్లతో మేము చచ్చిపోయినా మా పిల్లలు కూడా అనుకుంటారు.
ఓకే.
అది ఒకటి చేయము.
నమస్తే అమ్మా, మీ పేరు?
రుప్పిబాయి.
ఎలా అనిపిస్తుంది మా కూటమి ప్రభుత్వం గెలిచి 8 నెలలు అవుతుంది. అంతకు ముందున్న పాలనకి ఇప్పుడు వచ్చిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మన ప్రాంతంలో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఎలా ఉంది?
బాగానే ఉందండి.
బాగానే ఉందంటే ఏం జరిగింది?
రోడ్లు బాగా పడ్డాయి. ఇంటింటి నీళ్ళు కావాలి మాకు. వర్క్ స్టడీ చాలా కావాలి. అది జరిగితే ఇంకా మంచిది మాకు.
ఇప్పుడు ముఖ్యంగా ఈయన వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఇప్పటికి ఈ 8 నెలల పాలన జరిగిన అభివృద్ధి ఏంటి?
రోడ్లు బాగా రోడ్లు వచ్చింది, బాగా ముగ్గులు వేసుకుంటున్నాం. అది మాత్రం ఒకటి ఆనందం మాకు.
ఈ వీధి లైట్లు మీకు
లైన్లు కూడా బాగానే వచ్చింది.
గ్యాస్ డబ్బులు పడ్డాయమ్మా?
గ్యాస్ డబ్బులు పడుతున్నాయి.
పడుతా మీకు పడ్డాయా?
పడ్డాయి.
పడ్డాయి. చాలా మంది పడట్లేదు అంటున్నారు కదా.
మాకైతే పడ్డాయండి.
ఓకే ఓకేమ్మా. ఎలా అనిపిస్తుంది అంతకు ముందున్న ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి తేడా?
ఇప్పటికే బాగుంది.
నా పేరు అంజయ్య, జల్లా అంజయ్య.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచి 8 నెలలు అయిపోయింది. ఈ 8 నెలల పాలనలో మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏమైనా ఉందా?
మాకు పుట్టిన కాడ నుంచి అసలు రోడ్లు అనేవి లేవు.
ఓకే.
మాకు రోడ్డు వేయించారు. చాలా బాగుంది ఈ పాలన, మాకు నచ్చింది. రోడ్లు లేకపోయినా వేయించారు. అలా నీళ్ళ సమస్య ఉంటే నీళ్ళ సమస్య కూడా తీరింది. కరెంటు వచ్చింది, బాగానే ఉంది.
ఓకే. ఎలా అనిపిస్తుంది అంటే అంతకు ముందున్న ప్రభుత్వాలకి ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వానికి తేడా?
అంతకుముందున్న ప్రభుత్వం ఏం చేయలేదు మాకైతే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు, వాటర్ కానీ, రోడ్లు కానీ అన్ని చిన్న చిన్న చాలా బాగుంది మీ పాలన.
ఓకే.
ఇంతకుముందు ఏం లేదు అసలు మాకు, జీవనాధారం కూడా ఏం లేదు. అతను వచ్చాడు బ్రహ్మారెడ్డి అన్న, బాగుంది. ఇంకా మళ్ళీ వచ్చేసారి కూడా ఆయనే గెలవాలని కోరుకుంటున్నాం. మాకు ఆ వర్క్ పొడిసేలు రావాలి, నీళ్ళు మెయిన్ రైతులకి ఎక్కువ కావాలి కాబట్టి వర్క్ పొడిసేలు మాకు వస్తే మాకు ఒక ఆనందం అది. అట్లా ఇల్లులు కూడా ఆల్రెడీ 21 వచ్చినాయి, మళ్ళీ ఒక 18 శాంక్షన్ అవుతున్నాయి, అవి కూడా వస్తాయి తొందరలో.
ఓకే. ఏమనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉంది అన్న. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి, పింఛన్ లేని మళ్ళీ పింఛన్ వచ్చింది. అట్లా రోడ్లు లేకపోయినా రోడ్లు వచ్చినాయి కదా మళ్ళీ, ఇంతకుముందు ఏం లేదు.
ఓకే. మళ్ళా మీరు ఓటేయాలనుకుంటే ఎవరికి వేస్తారు?
బ్రహ్మారెడ్డి అన్నకి, బ్రహ్మారెడ్డి అన్నకి 100% ఆయనకే వేస్తాం.
ఓకే.